కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ ఎంపీడీఓ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ. సిఐటియు నేత వై అప్పలనాయుడు. జూలై పది అఖిల భారత కార్మికుల కోరికల దినం సందర్భంగా స్కీమ్ వర్కర్లు అయిన అంగన్వాడీలు, ఆశాలు, కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్, మధ్యాహ్న భోజన కార్మికులు, వివోఏలు సమస్యల పరిష్కారం చేయాలని మండల కేంద్రంలో సదస్సు నిర్వహించారు. సదస్సు అనంతరం ఎండిఓ ఆఫీస్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వై అప్పలనాయుడు మాట్లాడుతూ కేంద్రం, రాష్ట్రంలోనూ నూతన ప్రభుత్వాలు వచ్చాయని, అంగన్వాడీ వేతనాలు పెంచుతామని హామీని నేటికి నెరవేర్చలేదని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పినప్పటికీ బీజేపీ ప్రభుత్వం పక్కన పెట్టిందన్నారు. అంగన్వాడీలు నలభై రెండు రోజులు సమ్మె కాలంలో మినిట్స్లో రాసినటువంటి హామీలకి జీవో జారీ చేయాలని, ఐసీడీఎస్ని బలోపేతం చేసి అంగన్వాడీలని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, పెరుగుతున్న ధరలకి అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేయాలని అన్నారు. గ్రూప్ ఇన్సూరెన్స్ చేయాలని, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ వేధింపులు జరుగుతున్నాయని వాటిని ఆపాలని, ఆశాలు అర్ధరాత్రి పూట పనిచేస్తున్నారని వాళ్ళకి టీఏడీఏలు పెంచి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కమ్యూనిటీ హెల్త్ వర్కర్లని ఆశాలుగా మార్చాలని, మధ్యాహ్న భోజన కార్మికులకి వేతనాలు పెంచి గుర్తింపు కార్డులు, యూనిఫామ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకులు ముత్యాలమ్మ, అచ్చియమ్మ, సత్య, పూర్ణ, రమ్య, లత, వెంకటలక్ష్మి, బంగారమ్మ, రాజేశ్వరి, దేవుడమ్మ తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి. పెరుగుతున్న జీతం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి. పెరుగుతున్న పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలి. గ్రాడ్యుటీ అమలు చేయాలి. గ్రాడ్యుటీ అమలు చేయాలి. కార్మికులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. టీం వర్కర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇన్సూరెన్స్ అమలు చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలి. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సోదరి సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల డిమాండ్స్ డే అంటే కోరికల దినాన్ని మనం పాటించాలని ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. అయితే కోరికల దినం అనేది అంగన్వాడీలే ప్రతి సంవత్సరం చేసేవారు. అయితే టీం వర్కర్లు అందరూ కూడా ఒకటే అనే ఉద్దేశంతో ఈరోజు డిమాండ్స్ డేకి పిలిపివ్వండి, ఏ అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి సిఐటి పిలిపివ్వడం అనేది జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు మన కష్టాల్ని, మన స్కీమ్ వర్కర్లు అయినటువంటి anganwadi, ASHA, mid day meals, సిహెచ్డబ్ల్యూలు, విఓఏలు, యానిమేటర్ గ్రామాల్లో డ్వాక్రా సంఘాలకి బుక్స్ రాసే బుక్ కీపర్లు, వీళ్ళందరినీ కూడా అనేక ఇబ్బందులు అనేవి పడతా ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే నేను చూస్తున్నాను, ప్రభుత్వం వచ్చి నెల కూడా పన్నెండో తారీఖుతో నెల పూర్తవగా వస్తుంది. అయినప్పటికీ కూడా అప్పటికే యాపల గురించి మన అంగన్వాడీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చెయ్యని ఒకరు, చెయ్యొద్దని ఒకరు, ఈ రకంగా ఒకరు చేస్తున్నారు, ఒకరు చేయలేదని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్క సిగ్నల్ లేక అంగన్వాడీలు అనేక రక అనేక రకాలైన ఇబ్బందులు మనం పడుతున్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు అంటే పని మీద ఉన్న ధ్యాస, అంగన్వాడీలు ఏదైతే పని మీద ధ్యాస ఉందో ఆ ధ్యాస అంటే ఉన్నది. కానీ మనకు పెంచవలసిన ఈ రోజు పప్పు, ఉప్పు అన్ని రేట్లు పెరుగుతా ఉన్నాయి. దానికి అనుగుణంగా ఈ రోజు పెట్రోలు, డీజిల్ రేట్లు పెరుగుతున్నాయి. దానికి అనుగుణంగా మనం కూడా జీతాలు పెంచుదాము అనేది లేదు. ఈ రోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అంటాము. కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు మనం చెప్పలేదు, International Labour Court, Supreme Supreme Court, అలాగే మేధా ఆర్థిక శాస్త్రవేత్తలు ఒక కుటుంబాన్ని బతకడానికి కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. నలుగురుంటే, భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు ఉంటే రోజుకి ఎంత బట్టలకి ఎంత ఖర్చు అవుతుంది, తినడానికి ఎంత ఖర్చు అవుతుంది, అన్ని ఖర్చులు లెక్కేసి ఆ రకంగా ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేది మనం గొంతమ్మ కోరికలు ఏమీ కోరలేదు. వాళ్ళు చెప్పినవే సుప్రీంకోర్టు ఏదైతే అమలు చేయమని చెప్పిందో, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్థిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసిన అంచనాల ప్రకారంగా మన జీతాలు ఇవ్వమని చెప్తున్నాం. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. అంగన్వాడీలు నలభై రెండు రోజులు, దేశ చరిత్రలోనే నలభై రెండు రోజులు ఎంత భీష్మించినా గత ప్రభుత్వం ఎంత భీష్మించి ఎంత ఇబ్బంది పెట్టినా సరే నలభై రెండు రోజులు ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా చేసిన ఘనత అంగన్వాడీలకే దక్కుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. కార్మిక పోరాటాలు అలాగుంటేనే ప్రభుత్వాలు దిగొస్తాయి. మళ్ళీ తీసేయాలని షోకేజ్ నోటీసులు ఇచ్చి మనకి షోకేజ్ నోటీసులు ఇచ్చి డిస్మిస్ చేసి ఎస్మా ఎస్మా అంటే తొలగించడం, ఇంకా అంటే తిరిగిలేదు. అలాంటిది ఇచ్చినప్పటికీ కూడా అంగన్వాడీలు గట్టిగా నిలబడ్డారు. వాళ్ళందరికీ ఒకసారి మరి ఒకసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అది చిన్న విషయం కాదు, కార్మికులందరికీ కూడా ఒక మరి ఒక బాట, వాళ్ళు ఎలా ఉండాలి కార్మికులంటే అనేది సూచించి సూచనకి అదొక కారణం. కాబట్టి ఆ రకంగా మన అంగన్వాడీ నలభై రెండు రోజులు చేసినప్పటికీ కూడా మినిట్స్ లో మినిట్స్ లో ఏ అయితే రాశారో మినిట్స్ లో మనకి అరవై రెండు సంవత్సరాలు అమలు చేయాలని మనం అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ అమలు చేయాలని, అలాగే రిటైర్మెంట్ తర్వాత జీతంలో సగ భాగం ఇవ్- వేతనం ఇవ్వాలని, అనేక రకాలైనటువంటి ఇన్సూరెన్స్ అమలు చేయాలని, అనేక రకాలైనటువంటి మన డిమాండ్స్ మన మినిట్స్ లో రాసి ఉన్నారు. మనకి జూలైలో ఇదే నెలలో జీతాలు పెంచుకోమని గత గవర్నమెంట్ మినిట్స్ లో కూడా రాసి ఉంది. ఆ మినిట్స్ లో రాసినటువంటి ఈ- ఈ నూతనంగా వచ్చిన ప్రభుత్వాలు కూడా మనకు హామీలు అనేది ఇవ్వడం జరిగింది. మేము వస్తే వేతనాలు పెంచుతామని చెప్పడం జరిగింది. కాబట్టి అవి అమలు చేయాలనేది కూడా మనం ఆ, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా కోరికల దినం అనేది.